పురుషోత్తపట్నం మంచినీటి పథకం నందు కార్మికులు జీతాలు లేక కుటుంబాలు కన్నీరు పెడుతుంటే మంచినీరు లేక ప్రజలు కన్నీరు పెడుతున్నారు అన్నట్టుంది. పంతొమ్మిది నెలల నుంచి జీతం లేక కుటుంబం కోసం చాలా కష్టంగా ఉందని కార్మికులు గగ్గోలు పెడుతున్నారు. దీనిపై కాంట్రాక్టర్ తాళ్ళూరు సత్యనారాయణ అడగగా బిల్ అయితేనే కానీ మేము ఏమీ చేయలేని పరిస్థితి అని ఆయన మొహం చాటేస్తూ ఉన్నారు. అగ్రిమెంట్ ప్రకారం బిల్లుతో సంబంధం లేకుండా జీతాలు చెల్లించాల్సి ఉంది. దీనిపై ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కాంట్రాక్టుకు వత్తాసు పలుకుతున్నట్టుగా అనిపిస్తుంది. దీనిపై అధికారులు స్పందించి వారికి జీతాలు ఇప్పించాలని కార్మికులు సమ్మె చేయడం జరుగుతుంది. దీనిపై ఎటువంటి స్పందన రాకపోతే సమ్మెను ఉధృతం చేయడానికి మేము సిద్ధమని కార్మికులు విన్నవించారు. ఈ రోజు సమ్మెలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కుట్రవాడ సత్యసాయి మంచినీటి పథకం యూనియన్ ప్రెసిడెంట్ దాసు బాలరాజు, శ్రీనివాస్ వీరబాబు మద్దతు పలకడం జరిగింది.
వెంటనే ఈఎస్ఐపిఎఫ్ ఈఎస్ఐపిఎఫ్ ఈఎస్ఐపిఎఫ్. అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి. పంతొమ్మిది నెలల జీతాలు వెంటనే, పంతొమ్మిది నెలల జీతాలు వెంటనే. సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత. Contractor Satyanarayana, contractor Satyanarayana, contractor Satyanarayana, contractor Satyanarayana. జిందాబాద్, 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 జిందాబాద్. పంతొమ్మిది నెలల జీతాలు వెంటనే, పంతొమ్మిది నెలల జీతాలు వెంటనే, పంతొమ్మిది నెలల జీతాలు వెంటనే. ఈఎస్ఐపిఎఫ్, ఈఎస్ఐపిఎఫ్.
నా పేరండి లక్ష్మి అండి, పోలే లక్ష్మి, ఎం రాయలంక, దేవీపట్నం మండలం. పది రోజులు బట్టి నీ మంచి లేక కొట్లాడిపోతున్నామండి. ఆరోగ్యం కూడా బాగుంటలేదు. నీళ్ళు చూస్తే నీళ్ళు పాడైపోయినాయండి. కుళాయి నీళ్ళు తెచ్చి తాగుతుంటే పని చేస్తలేదండి. రొంపలో దగ్గులు పెట్టేసి జ్వరాలు వచ్చేసినాయండి. మా మీ వల్ల కొంత ఉపాయం వచ్చి మా నీళ్ళు వాటర్ మాకు మా గ్రామం కందిస్తే మీకు మంచిగా ఉంటుందండి, మాకు మంచితనం ఉంటుందండి. వాళ్ళ జీతాలు కూడా ఇచ్చేయాలండి. మాది పేపర్లోనే ఎక్కడో మంచిలు ఇస్తున్నారని అంటున్నారండి. ఆ మంచిలు ఎక్కడ ఇస్తున్నారో మాకు కూడా వెళ్ళి తెచ్చుకుంటాం. ఎక్కడ మాకు కూడా వెళ్ళి తెచ్చుకుంటామండి. చెప్పండి.
అండి మాది మా- మాకైతే గత పది రోజుల నుంచి కూడా మంచినీళ్ళు రాక ఎంతో ఇబ్బంది పడుతున్నారండి. ఇక్కడ గ్రామస్తులు, పిల్లలు, పెద్దలు మొత్తం అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారండి. మరి మంచినీళ్ళు బయట నుంచి కొనుక్కు తెచ్చుకుంటున్నామండి. ఆ తాగడం వల్ల దగ్గు, రొంప, జ్వరాలు ఎటువంటి ఎన్నో అనారోగ్యాలు పాలవుతున్నామండి. మరి మాకైతే పది రోజుల నుంచి సమ్మెలో ఉన్నారండి. మాకు మంచినీళ్ళు ఇవ్వట్లేదు. అయితే పేపర్లో పదిహేను గ్రామాలకి దేవీపట్నం వల్ల పదిహేను పదిహేను గ్రామాలకి ఇస్తున్నారన్నారండి. ఎక్కడ ఇస్తున్నారో తెలిస్తే మేము అక్కడికైనా వెళ్ళి తెచ్చుకుంటాము. మంచినీళ్ళు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నామండి. చాలా దూరం వెళ్ళి నాలుగైదు కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకుంటున్నామండి. మరి మాకు మంచినీళ్ళు అందజేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.